పేపర్ 2లో కంటెంట్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో, అంటే ఏ సబ్జెక్ట్ అప్లై చేస్తారో పోస్టు, దానికి సంబంధించిన సిలబస్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనం ఏంటంటే సివిక్స్ అనేది చెప్తున్నాం. అయితే చాలా మంది అడుగుతున్నది ఏంటి అంటే AP dsc pgt పోస్టులకు సంబంధించి ఏ books అనేవి చదివితే బాగుంటుంది అనేసి అడుగుతున్నారు. మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే 6th నుంచి డిగ్రీ వరకు ఏపీకి సంబంధించి మీరు సివిక్స్ పెడితే గనక ఆ సివిక్స్ are political science అనేది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అంటే 6th class నుంచి డిగ్రీ వరకు మీకు సివిక్స్ అనేది ఎక్కడైతే ఉందో ఆ సివిక్స్ అంతా కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ వేరే సబ్జెక్ట్ వాళ్ళు అంటే కామర్స్ వాళ్ళు అయితే కనుక 6th నుంచి 10th వరకు ఉండదు వాళ్ళకి కామర్స్. మనకి ఇంటర్ డిగ్రీలో మాత్రమే కామర్స్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంటర్ డిగ్రీకి సంబంధించిన సిలబస్ కంప్లీట్ గా చూసుకోవాల్సి ఉంటుంది. 50 మార్క్స్ కి అక్కడ నుంచి అడగడానికి అవకాశం అనేది ఉంది. వీటితో పాటు ఏంటంటే మార్కెట్లో స్టాండర్డ్ books ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గా సివిక్స్ కి సంబంధించి అయితే ఇండియన్ కాన్స్టిట్యూషన్ బుక్ అనేది ఉంటుంది. ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో మీకు ఏంటి అంటే ఇక్కడ ఇచ్చిన సిలబస్ లో ఏవైతే ఉన్నాయో ఆ సివిక్స్ అనేది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మనకి ఏంటంటే డిఎస్సికి తక్కువ టైం ఉండడం వలన ఈ pgt post కి సంబంధించి ఏంటంటే మార్కెట్ లో మనకి కొన్ని books మాత్రమే వచ్చాయి. అంటే అన్ని books అనేవి ప్రింట్ అనేది ఇంకా అవ్వలేదు అనేసి చెప్పొచ్చు. కొన్ని పబ్లిషర్స్ మాత్రమే మార్కెట్ లో books అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ టాపిక్స్ సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ కంటెంట్ వాళ్ళు ఆ books అనేవి ఉంటే కనుక మార్కెట్ లో కొనుక్కోవాల్సి ఉంటుంది. లేదు అనుకుంటే కనుక 6th నుంచి డిగ్రీ వరకు ఏదైతే సిలబస్ ఉందో అది జాగ్రత్తగా ప్రిపేర్ అయితే దాని నుంచి మాక్సిమం బిట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది.